హాయ్, హలో, నమస్తే, welcome to my channel lasyafromkarimnagar. ఈ వ్లాగ్ వచ్చేసి మేము యాదగిరిగుట్ట మరియు స్వర్ణగిరి కూడా వెళ్ళాము. సో ఆ వ్లాగ్ అయితే మీకు చే-, షేర్ చేస్తాను. సో ఫస్ట్ మనం karimnagar నుంచి యాదగిరిగుట్ట వెళ్ళాలంటే మనకి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుతుందండి. సో మేము వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము karimnagar నుంచి. సో యాదగిరిగుట్ట వచ్చేసరికి మాకైతే ఎయిట్ థర్టీ నైన్ అలా అయితే అయింది. మనం వచ్చే టైం బట్టి ఉంటుంది. So two and half hours అయితే డెఫినెట్గా పడుతుంది. ఆ, వయా సిద్దిపేట నుంచి రావచ్చు, లేకపోతే వేరే రూట్ నుంచి కూడా రావచ్చు karimnagar నుంచి. సో వయా సిద్దిపేట నుంచి వస్తే మాత్రం వన్ ఫార్టీ కిలోమీటర్స్ చూపిస్తుంది. But same time two and half అవర్స్లో రావచ్చు. అండ్ రూట్ కూడా చాలా బాగుంటుంది. సో మేము వచ్చేసి యాదగిరిగుట్ట వచ్చేసరికి ఫుల్ ట్రాఫిక్ అయితే అయిందండి ఇక్కడ. సో మనం అయితే, ఆ, కార్ పైకి తీసుకెళ్ళొచ్చు, లేకపోతే కింద అయినా పార్క్ చేసి మనకి కింద పార్కింగ్ ప్లేస్లో ఫ్రీ బస్సెస్ అయితే ఉంటాయి. సో మనం అలా కూడా వెళ్ళొచ్చు. సో మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా మండపము, ఇది వచ్చేసి శ్రీ సత్యనారాయణ వ్రతం చేసుకునే మండపము. ఒకప్పుడు ఇది గుట్ట పైన ఉండేది. సో ఇప్పుడైతే అది గుట్ట కిందికి షిఫ్ట్ చేసి చాలా పెద్ద హాల్ అయితే పెట్టారు. సో ఫస్ట్ టైం, ఆ, రీకన్స్ట్రక్షన్ అయినాక యాదగిరిగుట్ట వచ్చే వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది. ఆ, ఎందుకంటే కింద వ్రతం జరుగుతుంది, అస్సలు కన్ఫ్యూజ్ అవస-, అవసరం లేదు. అండ్ వెంట్రుకలు కూడా కిందనే తీస్తారు. So coming to the point, మనకైతే పార్కింగ్ వచ్చేసి పైన పెట్టుకోవచ్చు. సో కార్ పార్కింగ్ మనం పైన పెట్టుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. మనం బైక్స్ కూడా పైకి తీసుకెళ్ళొచ్చు, లేకపోతే కింద అయినా పెట్టొచ్చు. మేమైతే, ఆ, కార్ పార్కింగ్ పైకి తీసుకెళ్తున్నాము. సో పైకి వెళ్ళడానికి మాకు దాదాపు ఒక గంట అన్న పట్టింది, half an hour to one hour. ఎందుకంటే చాలా వెహికల్స్ ఉన్నాయని చెప్పేసి కింద కొంచెం స్లోగా పైకి తీసుకెళ్లారు. సో పైకి వెళ్ళినాక కూడా మాకైతే కార్ పార్కింగ్ ఈజీగా అయితే దొరకలేదు. సో మనం ఇలా పైకి అయితే వచ్చేసినామండి. సో చాలా అంటే చాలా బాగుండే టెంపుల్ అంతా కూడా కొత్తగా మళ్ళీ I mean construct చేశారు కదా. సో నేను వచ్చేసి, ఆ, అంతకుముందు ఓల్డ్ ఉన్నప్పుడు కూడా వెళ్ళాను, దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ అయితే వెళ్ళాను. నాకు చాలా ఇష్టం యాదగిరిగుట్ట అంటే. అంతకుముందుకు మనకి కలర్ కలర్ఫుల్గా టెంపుల్స్ ఉంటాయి కదా, అలా ఉండేది. సో ఇప్పుడంతా కూడా ఒకటే ఫార్మెట్, ఒకటే కలర్లో అయితే థీమ్లో అయితే మనకి యాదగిరిగుట్ట అయితే ఉన్నదండి. ఇది పైకి వచ్చినాక మనకు కనిపిస్తుంది కదా, అక్కడ మనకి ఆర్టీసీ బస్సు, మన గవర్నమెంట్ బస్, ఇదంతా కూడా కార్ల parking area and bikes parking కూడా ఉందండి. సో మేము వచ్చేసి చాలాసేపు అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కార్లోనే ఉండిపోయాం, ఎందుకంటే ప్రాపర్ పార్కింగ్ అనేది మాకు దొరకలేదు. సో అందుకే ఇక్కడే ఉండాల్సి వచ్చింది. మీకు కనిపిస్తుంది కదా ఎదురుగా యాదాద్రి విలాస్ టిఫిన్ సెంటర్. ఇక్కడ ఓన్లీ పైన మనకు ఓన్లీ టిఫిన్ సెంటర్ ఒకటే ఉందండి. అండ్ ఇది వచ్చేసి క్యూ కాంప్లెక్స్. ఇక్కడ మనము క్యూ కాంప్లెక్స్ దగ్గర ఫోన్స్ పెట్టచ్చు. అదేవిధంగా అక్కడ నుంచి మనము ఫ్రీ టికెట్ అని చెప్పేసి అందులోంచి కూడా వెళ్ళొచ్చు. అందులోంచి వెళ్ళినాక మెయిన్ గుడికి అయితే వాళ్ళు ఆటోమేటిక్గా మనకి లైన్స్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయండి. భక్తులు అయితే చాలా మంది అయితే వచ్చారు యాదాద్రికి. సో మేము వచ్చేసి సండే వెళ్ళాము. మేబీ సండే కాబట్టి చాలా మంది ఉన్నారో ఏమో తెలియదు, కానీ చాలా అంటే రద్దీ అయితే బాగుండేది. మీరు వెళ్ళినప్పుడైతే వీక్ ఎండ్స్ అయితే పెట్టుకోకండి, వీక్ డేస్లో వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఇంకా వీకెండ్ వెళ్ళాలనుకుంటే ఇంకా తప్పది, ఎర్లీ మార్నింగ్ వచ్చేసేయండి.
సో అందరికీ మెయిన్ డౌట్ ఏమొస్తుందంటే ఫోన్స్ అలో ఉన్నాయా? డెఫినెట్గా గుడి లోపలికైతే ఫోన్స్ అయితే అలో లేవు. సో మనం ఇక్కడైనా పెట్టొచ్చు, లేకపోతే పైకి వెళ్ళి దర్శనం పెట్టే ప్లేస్లో కూడా మనకి ఫోన్స్ పెట్టే ప్లేస్ ఉంది. సో అక్కడైనా మనం పెట్టొచ్చు. సో ఇక్కడ మనకి ఫ్రీ దర్శనం, స్పెషల్ దర్శనం అయితే ఉంది. స్పెషల్ దర్శనం వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి పర్ పర్సన్. సో ఇక్కడే మనకి కొబ్బరికాయలు కూడా అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇలా మనం పైకి అయితే రావాల్సి ఉంటుంది. ఇలా పైకి రాలేని వాళ్ళకి వేరే బండ్లు కూడా పెట్టారండి. సో దాని ద్వారా కూడా మనం పైకి అయితే రావచ్చు. చాలా చక్కగా అయితే మంచిగా దర్శనం అయితే జరుగుతుందండి. సో మేము ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళి వచ్చేసాము. అంటే లోపలికి ఫోన్ అలో ఉండదు కదా, సో నేను అయితే ఏం తీయలేకపోయినా. సో బయటకు వచ్చినాక మా వారు మళ్ళీ ఫోన్ తీసుకొచ్చారు కింద నుంచి. సో ఆయన తీసుకొచ్చినాక నేనైతే ఈ క్లిప్స్ అన్నీ కూడా తీసేశాను. సో ఇక్కడ గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది, ప్రశాంతంగా అయితే ఉందండి. ఇంతమంది జనాలు ఉన్నా కానీ మనకి ఇంకా ప్లేస్ ఉంది పక్కన కూర్చోడానికి ఇంకా అంతా కూడా. మేమైతే పిల్లలతో పాటు వచ్చాము. సో అందుకే స్పెషల్ దర్శనం టికెట్స్ తీసుకొని చక్కగా తొందరగా దర్శనం అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయింది. డైరెక్ట్ మేము గుడి లోపలికి అయితే వెళ్ళిపోయామండి. సో అందుకే దర్శనం బాగా జరిగింది. స్వామివారు కూడా చాలా మంచిగా కనిపించారండి, మంచిగా చూసినాం మేమైతే. భక్తులకి ఎటువంటి ఏమంటే ఇబ్బంది ఏం కలగకుండా ఎక్కడికక్కడ టెంట్స్ కానీ, water facility, drinking water facility అన్నీ కూడా మంచిగా అందుబాటులోకి అయితే ఉన్నాయండి. సో మనకి ఇక్కడ అసలు ఫస్ట్ యా యాదగిరిగుట్ట అనేది ఎక్కువ ఫేమస్ కాదు. సో మేమైతే వెళ్ళే వాళ్ళం చాలా. సో ఎప్పుడైతే రీకన్స్ట్రక్షన్ అయ్యిందో అప్పుడు ఇన్స్టాలో రీల్స్ అవి ఇవి చేయడం వల్ల ఇంకెక్కువ ఏమంటే ఫేమస్ అయ్యింది. సో ఫేమస్ అవ్వడం మంచిదే. యాదాద్రి నరసింహ లక్ష్మీ నరసింహస్వామి అనేది చాలా గొప్ప దేవుడు అండి, చాలా మంచిగా ఉంటారు దేవుడు అనేది. సో డెఫినెట్గా అందరూ విజిట్ చేయాలని అయితే కోరుకుంటాను. సో ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే చాలా మంది అయితే అక్కడ అటు సైడ్ కింద కూర్చున్నారు. సో ఇదంతా కూడా ఖాళీగా ఉండే మేమైతే కొద్దిసేపు అయితే కూర్చొని మనకి పులిహోర, లడ్డు అన్నీ కూడా కింది సైడ్ వెళ్ళేటప్పుడు అయితే ఉన్నాయండి. సో అక్కడ మనము ప్రసాదాలు తీసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. సో మేము కూడా వీడియోస్, ఫొటోస్ అన్నీ కూడా తీసుకున్నాం ఇక్కడ.
మనకి దర్శనం అయిపోగానే చాలా స్పేస్ అయితే బయట దొరుకుతుంది. బాగా మంచిగా కూర్చొని ఎక్కువసేపు I mean మనం రెస్ట్ అయితే తీసుకోవచ్చు పీస్ఫుల్గా. బయటకు వచ్చినాక కొబ్బరికాయ ప్లేసు, I mean ప్రసాదాల ప్లేసు అన్నీ కంప్లీట్ అయిపోయినాక మంచిగా మనకి ఇలా బగ్గీ అయితే ఉంది. సో ఎవరైతే నడవలేని వాళ్ళు ఉంటారో లేకపోతే చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళు ఈ బగ్గీ ఎక్కి హాయిగా కిందికి అయితే వెళ్ళొచ్చండి. ఎక్కడికి కిందికంటే మొత్తం కిందికి కాదు, ఓన్లీ మనకి పార్కింగ్ ప్లేస్ కింద కార్ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. సో అక్కడ వరకు అయితే ఈ బగ్గీ తీసుకెళ్తుంది. ఆ తర్వాత మన ఓన్ వెహికల్ లేకపోతే ఆర్టీసీ బస్సు ఉంటుంది కదా, అక్కడికైతే మనం మన మనం వెళ్ళిపోవచ్చు. సో ఇదైతే మనం డైరెక్ట్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. పైకి పైకి ఏంటి అంటే క్యూ కాంప్లెక్స్ నుంచి ఇంకా పైకి వస్తాం. ఆ పై నుంచి మనము లోపలికి దేవుని దర్శనానికి అయితే వెళ్తాం. చూస్తున్నారు కదా, ఇది మనం నడిచే దారి పైకి వచ్చేది. ఇలా అయితే టోటల్ యాదగిరిగుట్టలో అయితే ఉందండి. సో చాలా బాగుండే యాదగిరిగుట్ట దర్శనం అయితే మాకు చాలా అంటే చాలా బాగా జరిగింది. కొత్తగా రినోవేట్ చేసినాక చాలా బాగుంది. ఇంకా గుడి అన్నీ కూడా దర్శనాలు అయితే అక్కడ మనకి అవైలబుల్ అయితే ఉన్నాయండి. సో అక్కడ రాసిన చూసారా, ప్రత్యేక దర్శనం అయితే వన్ ఫిఫ్టీ, అదే బ్రేక్ దర్శనం అయితే త్రీ హండ్రెడ్ రూపీస్. సో అలా అయితే మా దర్శనం కంప్లీట్ అయిపోయి మేమైతే కిందికి అయితే దిగుతున్నాము. సో కిందికి దిగేటప్పుడు అయితే లొకేషన్స్ అయితే చాలా బాగుండే, ఎంతో లైవ్లీగా గ్రీనరీగా చాలా బాగా కనిపించాయి. ఇలా మా దర్శనం కంప్లీట్ అయిపోయినాక మేము నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇదంతా షాపింగ్ ప్లేస్. నాకేమనిపించిందంటే పాత నరసింహస్వామి టెంపుల్ అట్లా ఉన్నప్పుడు అయితే ఇంకా చాలా అంటే చాలా షాపింగ్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే కొన్ని తగ్గిపోయాయి. సో నెక్స్ట్ మనమైతే లంచ్ చేసేసి స్వర్ణగిరి టెంపుల్కి అయితే మేమైతే వెళ్ళాము. సో స్వర్ణగిరి టెంపుల్ అయితే చాలా చాలా ఆసమ్గా అవుతుంది. సేమ్ ఆ కలర్ ఆర్కిటెక్చర్ అంతా సేమ్ ఉందండి. ఇప్పుడు అంతా గుళ్ళు ఇట్లనే కడుతున్నారా అనిపించింది నాకైతే. సో స్వర్ణగిరి అంటే ఏమంటారు, గిరి అంటే గుట్ట మీద అయితే క్రియేట్ చేశారు ఇదంతా. సో మన యాదగిరి గుట్ట వచ్చేసి న్యాచురల్, బట్ ఈ స్వర్ణగిరి అనేది ఒక ట్రస్ట్ లాగా ఒక ఆర్టిఫిషియల్ మన దేవుణ్ణి అయితే క్రియే పెట్టారు వాళ్ళు విగ్రహం చేసి అంతా కూడా. సో గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఇది కూడా బాగా ఫేమస్ అయిపోయింది కదా టెంపుల్ వచ్చేసి, అలానే ఉంది, ఫుల్ రష్తోనైతే ఉంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసిన. టెంపుల్ చూడడానికి ఆ లైటింగ్స్తో ఇదంతా అంటే చాలా బాగుంది. మెయిన్గా ఈవినింగ్ టైంలో వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. అండ్ పిక్చర్స్ ఫొటోస్ అంటారా, ఫుల్ రష్ అయితే ఉంది, ఎక్కువ అసలే తీసుకోలేము. ఇక్కడ మెయిన్ ఇంకా నారాయణ స్వామి కొలనులో ఉన్నారు కదా, అక్కడైతే అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, అంత రష్ అయితే ఉందండి. అండ్ దర్శనం విషయం కోసం మనకి ఫ్రీ దర్శనం, స్పెషల్ దర్శనం అన్నీ కూడా ఉన్నాయి. సో మేము వచ్చేసి విఐపి దర్శనం అయితే తీసుకున్నాం. సో అది వచ్చేసి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుంది పర్ ఫ్యామిలీ. సో మేము విఐపి దర్శనం తీసేసుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. అసలు స్వామివారి ముంగట మనకి తిరుపతిలో కూడా అట్లా కనిపిస్తారు కదా సేమ్ స్వామి, ఇక్కడ కూడా స్వర్ణగిరిలో స్వామి ముంగట్నే నిల్చొని మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. మంచిగా అర్చన లేకపోతే దేవునికి సంబంధించిన పూజలు అన్నీ కూడా మాతో చేయించారు, ఎందుకంటే విఐపి దర్శనం తీసుకున్నామని. సో మేము ఆ దర్శనం టికెట్ తీసుకోవాల్సిన కారణం ఏంటంటే మాతోని పిల్లలు ఉన్నారు. సో అందుకే మేమైతే ఆ దర్శనం టికెట్ తీసేసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా లోపలికైతే వెళ్ళాము. సో ఒక్కొక్కరికి కిట్ ఇస్తారు కదా మనం స్పెషల్ దర్శనం తీసుకుంటే. సో ఇది వచ్చేసి స్పెషల్ది ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ దానికి కిట్కి ఇలా పెద్ద బ్యాగ్ ఇచ్చేసి అందరికీ నార్మల్గా కండువా ఇస్తారు కదా ఇట్లా నార్మల్గా టవల్ లాంటిది. సో ఇందులో వచ్చేసి మనకి షాల్వా అయితే ఉందండి. షాల్వా ఇట్లా ఒక ఫోటోతోనైతే ఇచ్చారు. ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో మరియు శాల్వా కూడా మనకు అక్కడికి వెళ్ళినాక మెయిన్ అయ్య గారు మనకు పూజ చేసి కండు శాల్వా అనేది మనకి వేస్తారు. అలా ఈ పూజ అయితే జరుగుతుంది. స్వర్ణగిరి టెంపుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఉండి చాలా మంచిగా దర్శనం అయితే ఇస్తున్నారు. సో టెంపుల్ అయితే చాలా బాగుంది, డెఫినెట్గా మీరు కూడా విజిట్ చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం గుడి అంతా తిరిగేసి. సో ఇదంతా కూడా కొలను ప్లేస్ అండి. చూస్తున్నారు కదా లైటింగ్స్, ఆర్కిటెక్చర్ చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా చూసేయండి. అసలు యాదగిరిగుట్ట నుంచి మనకి స్వర్ణగిరికి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైమే పడుతుందండి. సో డెఫినెట్గా మీరు యాదాద్రి వచ్చినట్టయితే ఇక్కడ కూడా రండి, చాలా బాగా దర్శనం అయితే జరుగుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందా అండి? సో నచ్చినట్టయితే please do like, share and comment. Subscribe చేయడం మర్చిపోకండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, లేకపోతే యాదగిరిగుట్ట, స్వర్ణగిరి ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకైతే కమెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. Thank you so much for watching the video.